ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి టీడీపీ నాయకులకు లేదని కోవూరు మండల వైసీపీ ప్రచార విభాగం అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా కోవూరు పదిహేనో వార్డు వైసీపీ కార్యాలయంలో ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు గత మూడు సంవత్సరాల నుండి మా సర్పంచ్ ని ఒక అమ్మల ఆదరించామని గడిచిన మూడు సంవత్సరాలు పంచాయతీలో ఎటువంటి సమస్యలు లేకుండా ప్రతి విషయంలో వార్డు సభ్యులం అందరం కూడా ఆమె వెన్నంటే ఉండి పంచాయతీ అభివృద్ది కోసమే పనిచేశామని తెలిపారు నిజాలు తెలుసుకుని మాట్లాడాలని చేశారని హితవు పలికారు దినేష్ రెడ్డికి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పడవడం నిజం కాదా అని ప్రశ్నించారు డబ్బుల కోసం మా సర్పంచ్ పోయినంత మాత్రాన వైసీపీకి వచ్చిన నష్టమేమీ లేదన్నారు ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ మైనుద్దీన్ వెల్లంకొండ విజయ్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం రెండు రోజుల క్రితం కోవూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు వైఎస్ఆర్సీపీ కుటుంబాన్ని వీడి తెలుగుదేశంలోకి వెళ్ళడం అందరికీ తెలిసిందే నిన్నటి రోజున తెలుగుదేశం నాయకులు కొద్దిమంది పంచాయతీ కొంతమంది గుప్పెట్లో పెట్టుకొని సర్పంచ్ పట్ల అగౌరవంగా కులం పేరుతోనో లేదంటే బ్లాక్ మెయిల్ చేసే విధంగా ఆమెను ప్రవర్తించిన దానివల్ల ఆమె తెలుగుదేశంలోకి వెళ్ళిందని చెప్పి మాట్లాడటం జరిగింది సర్పంచ్ గారి పట్ల ఈ మూడు సంవత్సరాలు ఎంత మర్యాదగానో ఒక అమ్మ స్థానంలో ఎలా కూర్చోబెడతామో కుటుంబంలో అదేవిధంగా పంచాయతీలో సర్పంచ్ గారికి అదే అమ్మస్థానంలో కూర్చోబెట్టి ఈ మూడు సంవత్సరాలు గతంలో ఎప్పుడూ లేని విధంగా పంచాయతీని ఎటువంటి సమస్యలు లేకుండా ఏ విధంగా అయినా ప్రతి దాంట్లో మన వార్డు సభ్యులు ప్రతిపక్ష సభ్యులతో కలుపుకొని సహా ఈసారి పంచాయతీని నడపడం జరిగింది దీంట్లో ప్రతి దాంట్లో సర్పంచ్ గారిని వైస్ ప్రెసిడెంట్ గారిని వాళ్ళకి ఇచ్చిన విలువలు ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రోజు అదే మాట సర్పంచ్ గారిని పక్కన పెట్టుకొని సర్పంచ్ గారి చేత మాట్లాడిస్తే సర్పంచ్ గారు నాకు గౌరవం పంచాయతీలో దక్కలేదు నాకు తల్లి స్థానం దక్కలేదు అని కానీ కానీ చెబితే బహిరంగ క్షమాపణ చెప్పేదానికి మేము సిద్ధం రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా రెండు వేల పద్దెనిమిది దాకా కొంతమంది గుప్పెట్లో కన్నుసం కనుసందల్లో జరిగింది పంచాయతీ ఆ రోజు కూడా ఒక ఎస్టీ మహిళ ఆ ఎస్టీ మహిళ పట్ల ఆ పంచాయతీ కనుసందల్లో జరిగిన కొంతమంది నాయకులు ఆమె పట్ల వ్యవహరించిన తీరు కోవూరు ప్రజలు ఇంకా మర్చిపోలా ఆ రోజు ఏ విధంగా పంచాయతీ నడిచిందో సర్పంచ్ ఏ విధంగా ఇబ్బంది పడిందో సర్పంచ్ పదవిని తీసి కొంతమంది వ్యక్తులు ఆ సర్పంచ్ స్థానంలో కూర్చున్న కూర్చున్నది ఈ కోవూరు ప్రజలు ఇప్పుడు మర్చిపోలా మేము ప్రతి కులానికి ప్రతి మతానికి ఎంత విలువచ్చామో కులం వాళ్ళు చూస్తారేమో మేము మనిషిని మనిషిగా చూస్తాం కులాలతో మాకు సంబంధండా ఎవరికి ప్రతి ఒక్కరికి గౌరవిస్తాం కులాలతో మాకు సంబంధండా మాకు నేర్పించిన పార్టీ వైఎస్ఆర్ సిపి పార్టీ మేము మేము నమ్ముకున్న నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వాళ్ళు మా మీద బురద చాలుతున్నారు మేము ఒకటే అడుగుతున్నాం వాళ్ళని అదే సర్పంచ్ గారిని వాళ్ళ పక్కన నిలబెట్టుకొని ఈ రోజు వాళ్ళు మా మీద ఏ విమర్శలు చేశారో ఆ విమర్శలు ఆ సర్పంచ్ గారి చేత మేము వస్తా స్ట్రైట్ గా చెప్పమను కావాలంటే బహిరంగ చర్చకి ఎక్కడికి రావడానికైనా మేము సిద్ధం ఉండే మేము పద్నాలుగు మంది వార్డ్ నెంబర్లు ఎక్కడికి వచ్చి వాళ్ళు కూర్చొని సమాధానం చెప్పమన్నా చెప్తాం దాంట్లో అయితే ఏ ఇబ్బంది లేదు పోతే వాళ్ళు ఈరోజు వ్యక్తిత్వం గురించో జగన్మోహన్ రెడ్డి గురించో స్థాయికి మించి మాట్లాడుతున్నారు వాళ్ళని ఒకటే అడుగుతున్నాం నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు ఒక బిడ్డ రెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి తనయుడు నాలుగు సంవత్సరాలు కష్టపడితే ఈ రోజు ఒక వ్యక్తి వచ్చిందని చెప్పి అతన్ని తీసి పక్కన పెట్టారు ఆయన స్థానం ఈ రోజు ఎక్కడుందో మీరు ఒకసారి చూడండి అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు కష్టానికి విలువ ఉందా డబ్బుకి విలువ ఉందా అనేది ఈ రోజు ప్రజలు కోరినీ నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు మాజీ సర్పంచ్ గారు కోట్ల ఉమా గారు వస్తానన్నారు కానీ మేమే వద్దన్నాం ఆమె చేత కూడా మాట్లాడేయాలని మీరు అనుకుంటే చెప్పండి ఆమె చేత కూడా మాట్లాడిస్తాం నిజాలు మాట్లాడిస్తాం మేము మీలాగా అబద్ధాలు అల్లా కాబట్టి మాటలో మాట్లాడాం ఓన్లీ నిజాలే మాట్లాడిస్తాం మీరు దీనికి సిద్ధం అని కూడా చెప్పండి ఆమెను కూడా సర్పంచ్ గారిని కూడా పిలుస్తాం మాట్లాడిస్తాం మేము చెప్పింది ప్రతిదీ సర్పంచ్ గారు చెప్పించండి రేపు ఉదయాన్నే నిన్న నిన్నగా మొన్న సర్పంచ్ గారు మేము ఎప్పుడు సర్పంచ్ గారు మా కుటుంబంలో సభ్యుడు అనుకున్నాం మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజే ప్రతిపక్షమో అధికార పక్షం అనుకోలే మేమంతా ఒక ఫ్యామిలీ అనుకున్నాం మేము అదే ఫ్యామిలీకి ఈరోజు కట్టుబడి ఉన్నాం మేము ఎక్కడా మాట తప్పలా ఎవరికి గౌరవం తగ్గేలా మా పార్టీలో ప్రసన్న కుమార్ రెడ్డి ప్రతి ఒక్క గిరిజన్ని గిరిజన అని ఎందుకంటున్నానంటే మాతో కలిపి చెప్తున్నాను నేను మేము ఇక్కడ ఎక్కడ మతాలు కులాలు చూడాల ఆయన ఎంత మర్యాదిస్తారో కోరు ప్రజలందరికీ తెలుసు ఉన్నత స్థానంలో ఎక్కడ కూర్చోబెట్టుకుంటారో కూడా తెలుసు దీన్ని బట్టి అర్థమవుతుంది తెలుగుదేశం నాయకులు చెప్తున్నా మళ్ళీ ఇంకోసారి మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడండి నమ్ముకున్న వ్యక్తులు మీకు ఎత్త వెన్నుపోటు అనేది అలవాటే వెన్నుపోటు ఉదాహరణ మీరు చంద్రబాబు నాయుడు అయితే చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పోసింది దినేష్ రెడ్డికి ఈ రోజు దినేష్ రెడ్డి కోసం మీరు కనీసం అతనికి టికెట్ ఇలా కనీసం ఈ రోజు సర్పంచ్ గారి గురించి మాట్లాడుతున్నారు మీరు దినేష్ రెడ్డికి టికెట్ ఇని రోజు మీరు ఎక్కడికి పోయారా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టే మా దినేష్ రెడ్డికి అన్యాయం జరిగింది దినేష్ రెడ్డికి న్యాయం చేయండి అని ఒక్క ఒక్క నాయకుడు చెప్పారు తెలుగుదేశంలో నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడే కష్టపడ్డా అన్నారు కనీసం ఒక మాట చెప్పారా ఒక ప్రెస్ మీట్ పెట్టారా మీరు ఈ రోజు మా మా గురించి మా నాయకుల గురించి మా నాయకుడి గురించి మా అధినాయకుడి గురించి మాట్లాడుతున్నారు ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మర్యాదగా ఉంటుందని చెప్తున్నాం నా పేరు కే సుశీల నేను పంతొమ్మిది వార్డు మెంబర్ని మా పంచాయతీలో ఒక కులం అనుకోరు చిన్న పెద్ద అనుకోరు ఒక స్త్రీ అంటే ఒక దేవతలాగా ఆరాధించి అంత మర్యాద ఇస్తాము మా పార్టీ తరఫున లేడీస్ కాకుండా జెంట్స్గా వార్డు మెంబర్లు ఉన్నారు వాళ్ళతో సహా ఒక కుటుంబంలాగా ఒక అక్క చెల్లెళ్ళలాగా ఒక అన్నదమ్ముల్లాగా అందరూ కలిసిమెలిసి నిలబడి చూసుకుంటా పోతుంది ఈ రోజు నాడు వచ్చేసి ఎవరైతే మాట్లాడుతున్నారు అదంతా కరెక్ట్ కాదనని వాళ్ళ తరఫున ఒకవేళ తెలుసో తెలియకో పోయినా గానీ తప్పు తెలుసుకొని దానికి క్షమాపణ చెప్పాలని ఈరోజు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్థిక శుభాకాంక్షలు మంచి సౌమ్యుడు అన్ని అందుబాటులో ఉండే ఎమ్మెల్సి పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు